Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Keesara Dayara మరియు Haridaspally గ్రామాలలో ఈరోజు రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఆ రెవెన్యూ సదస్సుకు సంబంధించి ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
ఈరోజు కీసరదాయరలో భూభారతి సదస్సులో మా యొక్క సమస్య 2021 నుంచి మా అమ్మను మాది మా తాతల నుంచి ఆస్తి మా ఫాదర్ చనిపోగానే మా మదర్ పేరు మీద చేసినాము. మా మదర్ని తీసుకుపోయి ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ భార్యల పేరు మీద సెల్లీడ్ చేసుకోరు. దానికి మేము అప్పుడు ఎంఆర్ఓ నడితే ఇప్పుడు మాతో కాదు, మీరు కోర్టుకు పోమన్నారు. కానీ ఇప్పుడు భూభారతి ద్వారా మాకు మంచి సంతోషం మంచిగా వచ్చింది. ఇప్పుడు పెడితే క్యాన్సిల్ చేస్తున్నారు. మేము వచ్చి ఇప్పుడు ఆ డాక్యుమెంట్లు ఇచ్చి క్యాన్సిల్ చేయగలరని భూభారతి సదస్సులో పెట్టినాము. ఇది కంపల్సరీ క్యాన్సిల్ చేయాలి, కోర్టుల నుంచి తెగుతలేదు అది. దీనికి మంచి ఇదైతే గవర్నమెంట్ ఏమన్నా కానీ మంచి డిసిషన్ తీసుకుంది. అప్పుడేమో ధరణిలేమో అది చేస్తే దానికి ఇక్కడ మళ్ళా రెక్టిఫికేషన్ లేకుండే. ఇప్పుడు ఇలా భూభారతిలో మంచి ఏందంటే ఇలా ఎంఆర్ఓ ఏమన్నా మనకు తప్పు చేస్తే ఆర్డీఓలో అప్పీల్ చేసుకోనీకి వచ్చింది. ఆర్డీఓ అయితే కలెక్టర్, కలెక్టర్ అయితే ట్రిబ్యునల్ కూడా సిసిఐ కూడా పోనీకి మంచిగా ఉంది. సంతోషం రైతులకి ఇది మంచిగా కోర్టు చుట్టూ తిరగ కూడా మంచిగా ఉంది. ఇది కంపల్సరీ చేయాలని మేము రైతులను కోరుచున్నాము. మాకు చాలా బాధ ఉంది. మాకు కావాలని మా అమ్మని తీసుకుపోయి ఆమెకు తెలియక ఆమె నిరక్షరాస్యులు పట్టుకుపోయి సెల్ డీడ్ చేసుకోరు. ఏమనంటేనేమో మాది మేము చేసుకున్నామంటారు. సెల్ డీడ్ ఎట్లా నడవదు కదా, మేము గిఫ్ట్ డీడ్ చేసుకుందామంటే సెల్ డీడ్ చేసుకోరు, అది క్యాన్సిల్ చేయగలరని నేను భూభారతిలో ఈరోజు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇది చేయగలరని కోరుచున్నాం. Thank you sir.
మా తాతల ప్రాపర్టీ మా అయ్య మా తాతల మీదకే మా అయ్య మీదకి వచ్చింది. మా అయ్య మీదకి మా ముగ్గురు అన్నదమ్ములకు వచ్చింది. మా ముగ్గురు అన్నదమ్ములకు ఇప్పుడు మంచి 6 18 గుంటలు 6-6 గుంటలు ఎక్కుతలేదు. అది మా తాత ముత్తాతల అప్పుడు ప్రాపర్టీ ఇది. ఇప్పటికైనా ప్రభుత్వం ఎక్కియాలని ఇది చేస్తున్నాం. అప్పటి మాది తాతల ముత్తాతల అప్పటిదే కదా. ఇప్పుడు మేము ఇప్పుడు కొత్తగా కావాలని అనుకుంటలేను.
హలో నమస్కారం అండి. నా పేరు కృష్ణారెడ్డి, నేను Haridaspally గ్రామస్తుని. ఇక్కడ రెవెన్యూ ఈరోజు 8వ తారీఖు మా దగ్గర రెవెన్యూ సదస్సు భూభారతి చట్టం మీద జరిగింది. అంటే మా దగ్గర ఉమ్మడి సమస్యలు ఒక 2-3 ఉన్నాయి. వీటిని కూడా మన ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. వీళ్ళు ఏంటంటే మాకు విలేజ్ బౌండరీ ఒకటి ఉందండి.
విలేజ్ బౌండరీలో కూడా మా సమస్యలో రాదు, కానీ ఫార్మాలిటీగా మేము కంప్లైంట్ తీసుకుంటాము, మీరు పై అధికారులకు చెప్పమన్నారు. సో దానివల్ల మాకు ఇక్కడ ఉపయోగం అనిపించలేదు. ఇంకోటి ఏముందంటే మాకు ఈ జవహర్ నగర్ డంపింగ్ సమస్య ఉందండి. మేము మాకు 10-15 సంవత్సరాల నుంచి పంటలు పండుతలేవు, దీని మీద కూడా ఏదన్నా తీసుకోండి సార్ అంటే మేము ఇది ఓన్లీ భూభారతి చట్టం మీద సమస్యల మీద మేము మీకు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పమన్నాం, కానీ అది కూడా మా పరిధిలోకి రాదు, పై అధికారులకు చెప్పుకోమన్నారు. అది కూడా చెప్పడం జరిగిందండి. మా చిన్న ఇంకోటి అంటే మా చిన్న గ్రామము, మేము ఒక 5గురము కుటుంబ సభ్యులము పార్టీషన్ చేసుకుందామని అనుకున్నాము. అది కూడా లీగల్గా ఏదైనా ఫీజు లేకుండా మాకు న్యాయం జరిగేటట్టు చూడండి అంటే అది కూడా మాకు చట్టంలో లేదు, మీరు స్టాంప్ డ్యూటీ కట్టుకోవాల్సిందే అని చెప్తున్నారు. సో దీనివల్ల మాకు ఉపయోగం లేకపోయినా చిన్న చిన్న సమస్యలు ఏదైనా పాస్బుక్లో తప్పులు జరిగితే మాత్రం సరిదిద్దుతామంటున్నాము. దానివల్ల మాకు పెద్ద ఉపయోగం అయితే లేదు, కానీ అయినా సరే గుడ్డిలో మెల్ల అన్నట్టు పర్వాలేదు అనిపించిందండి మాకు ఇప్పటివరకు అయితే.
పేరు లక్ష్మారెడ్డి, నేను Haridaspally వాస్తవ్యుని. ఈరోజు మా Haridaspally గ్రామంలో రెవెన్యూ సదస్సు పెట్టినందుకు మేము గ్రామస్తులమందరం ఇక్కడ హాజరైనాము. ఇక్కడ మేము హాజరు కావడానికి కూడా ప్రధాన కారణం ఈ భూభారతి వచ్చింది, మాకు రావాల్సిన భూమి మాకు దక్కుతున్న ఆశతో ఇక్కడికి వచ్చినాము. కానీ గత 10 సంవత్సరాల నుంచి మాకు సంబంధించినటువంటి 50, 51 సర్వే నంబర్కు సంబంధించిన పొలాన్ని ఒక ల్యాండ్ గ్రాబర్ అవినాష్ కాలేజ్ వాళ్ళు ఆక్రమించి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
అభిలాష్ కాలేజీ వాళ్ళు.
2 పోలీస్ కేసులు పెట్టారు. ఆ పోలీస్ కేసుల నుంచి ఇక్కడే మనం విముక్తి దొరుకుతాను ఇక్కడ వచ్చినాము. చూడాలి, మేమైతే అప్లై చేసినాము. కానీ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ మాకు చెప్తున్నది ఏంటంటే మీరు కోర్టులోనే తేల్చుకోవాలనుకుంటారు. మరి అలాంటప్పుడు కోర్టులో తెచ్చుకోవాలనుకున్నప్పుడు మా ల్యాండ్ వేరే వాళ్ళు కబ్జాలో ఉన్నప్పుడు మేము అప్లికేషన్ పెట్టి కూడా లాభమైంది, మరి ఈ భూభారతి పెట్టి మాకు లాభమైంది, ఇక దీనివల్ల మాకు రేవంత్ రెడ్డి మాకు ఒరగబెట్టింది ఏందని మేము మీ ద్వారా ఆయనకు చెప్పదలుచుకున్నాం. ఇలాంటి సమస్యలు తీర్చడానికి భూభారతి పెట్టాలి కదా. భూభారతి పెడితే బక్క రైతుకు భూమి చెందాలి. కానీ ఇక్కడ బక్క రైతు పొలాన్ని పెద్ద రైతులు ల్యాండ్ గ్యాబ్రలు కొట్టుకపోతుంటే అది కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటే లాభం లేదు దాంట్లో. ఇలాంటి చాలా సమస్యలు ప్రతి ఊర్లో ఉంటాయి. ఆ ఊర్ల నుంచి ప్రతి సమస్యని ఇలాంటి సమస్యలు తీర్చాలి తప్ప మాకున్న భూమిని మాకు ఇవ్వడం ఇదేం భూభారతి వల్ల వచ్చే లాభం ఏం లేదు అని నా ఉద్దేశం.
నేను రామకృష్ణారెడ్డిని, Haridaspally నివాసిని. మా రెవెన్యూలో డిస్ట్రిబ్యూట్ ఉంది, విలేజ్ డిస్ట్రిబ్యూట్ ఉంది. అది మేము ఇప్పటివరకు కలెక్టర్కి అప్లై చేశాము, ఆర్డీఓకి అప్లై చేశాము, ఎంఆర్ఓకి అప్లై చేశాము, 2-3 మార్లు ప్రజా దర్బార్లో కూడా పెట్టాము. ఏ అధికారి కూడా ఇప్పుడు దాన్ని వచ్చి అధికారికంగా కలెక్టరు వచ్చి మా విలేజ్ను మ్యాప్ను సరి చేయకపోవడం లేదు. ఏమన్నా అంటే కోర్టులో చూసుకోమని అంటాడు. అభిలాష అనే ఆయన అది చీరాల బౌండరీ భూమిని మా భూమిలోకి వచ్చి ఆక్రమించి ఆయన కేసులు బనాయించడం, పెత్తనం చేలాయించడం, గుండాయి చేయడం, అధికారులకు చెప్తేనేమో అది మా పరిధిలో లేదు అనడం అది కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వము దీన్ని సహకరించి ఏదన్నా చర్య తీసుకుంటుందా అధికారులకు? కలెక్టర్కు చెప్తే కూడా అది సాల్వ్ కాదు. మేము ఇంకెక్కడ నెలగలుగుతాం?
రామ్కియో కాల్వ మేము 20 ఏళ్ళ సంది ఈ రామ్కియోతో ఇబ్బంది పడుతున్నాం. వాటరు పంటలు వంతలేము, భూగర్భ జలాలు ఖరాబ్ అయిపోయినాయి. స్నానం చేయడానికి పని చేయవు, బట్టలు ఉతుక్కోవడానికి పని చేయవు. కృష్ణా వాటరు పంపిస్తారు, అవి సరిపోతే సరిపోతే, లేకుంటే లేదు. ఇప్పుడు గేదెలు ఇక్కడ గేదెలు చదువుకుందామన్నా గేదెలు ఆ వాటర్ తాగితే చనిపోతున్నాయి. మేకలు గేదె అంతకుముందు వ్యవసాయం చేసేది, పాల ఉత్పత్తి ఉండే, వ్యవసాయ ఉత్పత్తి ఉండే, అన్నీ ఉండే. ఇప్పుడు వ్యవసాయం పోయింది, పశువులు పోయినాయి, గేదెలు పోయినాయి. ఏ ఉపాధి కల్పన లేకుండా ఈ రామ్కి వచ్చి మమ్మల్ని ఈ విధంగా నష్టపోతే గవర్నమెంట్ కలెక్టర్ చెప్పుకున్నా, ఆర్డీఓకి చెప్పుకున్నా, మంత్రులకు చెప్పుకున్నా ఎవరు ఏమి సాల్వ్ చేస్తలేరు. దీని పరిష్కారము ప్రభుత్వాన్ని చోటికి మీ అటువంటి తీసుకుపోయి మా ప్రాబ్లాన్ని జర విన్నవిస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
Keesara Dayara మరియు Haridaspally గ్రామాలలో ఈరోజు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుకు సంబంధించి రైతులు చాలామంది కూడా పాల్గొనడం జరిగింది. వారి సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఆ సమస్యల్ని త్వర త్వరగా పూర్తి చేస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.